నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి పాలనను భవిష్యత్తు తరాలకు పునాది లాంటిదని మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి కొనియాడారు.
సుపరిపాలనా యాత్ర ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచానికే ఒక మార్గదర్శకంగా నూట నలభై కోట్ల ప్రజాస్వామ్యం ఉండేటువంటి ఈ దేశంలో అనేక రకాలైన విభిన్న పార్టీలు, విభిన్న రకాలైనటువంటి యొక్క వ్యక్తులు ప్రతిపక్షంలో ఉంటూ దేశాన్ని విమర్శించడానికి తప్ప మా జీవితం ఇంకొకటి కాదు అనుకునేటువంటి యొక్క కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఇలాంటి వాళ్ళందరూ చేసే రకరకాలైన కుట్రలన్నిటినీ కూడా ఛేదించుకుంటూ ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి అందించిన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు, అలాగే శ్రీ నరేంద్ర మోడీ గారు వారి యొక్క పాలనకు సంబంధించి వివరించడానికి, అలాగే ఆ మహానుభావుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అజాత శత్రువు, పొరపాటున కూడా అతన్ని విమర్శించేటువంటి ఒక వ్యక్తి ఉండడు, అట్లా విమర్శించేటువంటి వాడు ఉంటే వాడికన్నా మహాపాపి ఎవడు ఉండడు అని అనిపించుకున్నటువంటి శ్రీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాల ఆవిష్కరణ పదకొండవ తేదీ ధర్మవరం నుంచి ప్రారంభమై ఇరవైవ తేదీ అమరావతి వరకు కొనసాగుతుంది. దాంట్లో భాగంగా కదిరి పుణ్యక్షేత్రంలో రేపు సాయంకాలం ఐదు గంటలకు ఇక్కడి నుంచి ఆ బస్సు యాత్రకు సంబంధించిన బస్సులు వచ్చి స్వామి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియచేయాలనుకుంటున్నాం. ఇది ఒక మహద్భాగ్యంగా కూడా మనం భావిస్తున్నాం. అంటే ఈ రోజుల్లో రాజకీయం అంటేనే కేవలం స్వార్థం అనేటువంటి ఒక స్థాయికి స్థానికంగా అనేక పార్టీలు కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కమ్యూనిస్టు పార్టీలు కానివ్వండి, మమతా లాంటి పార్టీ పార్టీలు కానివ్వండి, స్టాలిన్ లాంటి పార్టీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కేవలం సంపాదించుకోవడానికి తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి స్థాయికి దిగజార్చిండే సమయంలో ఒక సాధారణ వ్యక్తిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు చిన్న స్థాయి నుంచి భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఇచ్చిన సంస్కారంతో ఒక దేశ ప్రధానిగా కాగలిగారు. ఆయన యొక్క హయాంలోనే అభివృద్ధి, నిజమైన అభివృద్ధి అనేది ప్రారంభమైంది అనడానికి రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చేటువంటి రోజుకి మనం ఒక రకమైనటువంటి అంటే ఒక భిక్షాపాత్రతో మనకు అధికారాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంతకుముందే చంద్రశేఖర్ గారు ఉన్నప్పుడు జీతాలు ఇవ్వడానికి బంగారు తాకట్టు పెట్టి ఆ జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి రోజుల్లో స్వర్ణ చతుర్భుజి అనేటువంటి కార్యక్రమాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఐదు వేల కిలోమీటర్లు నాలుగు మరియు ఆరు రహదారుల రోడ్డు వేస్తాం, దాని ద్వారా రైతాంగానికి అందరికీ మేలు జరుగుతుంది. ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుందో అప్పుడు దేశం పెరుగుతుంది అన్నప్పుడు ఇవి కాలంలో ఉన్నటువంటి యొక్క విదేశీ వనిత సోనియా గాంధీ, మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ముసిలాయన పడుచు కలలు కంటున్నాడు అని చెప్పి విమర్శించారు. కానీ ఐదు సంవత్సరాలలో ఐదు వేల కిలోమీటర్లు పూర్తి కావాల్సిండేటువంటిది కేవలం మూడున్నర సంవత్సరంలోనే ఆర్థికపరమైనటువంటి యొక్క బడ్జెట్ దేశంలో లేకపోయినా తన యొక్క సమర్థత కారణంగా అటువంటి బడ్జెట్ని తీసుకుని వచ్చి మూడున్నర సంవత్సరాల్లోనే ఐదు వేల కిలోమీటర్లు పూర్తి చేసిండే ఘనత ఆ మహానుభావునికి దక్కుతుంది. అంతేకాకుండా పోఖ్రాన్లో అణుశక్తిని తీసుకొచ్చిండేటువంటి భారతదేశానికి ఆ శక్తి ఉంది. అబ్దుల్ కలాం గారు ఎప్పుడో ఆ యొక్క అణుబాంబును తయారు చేసి పెట్టారు. కానీ విదేశీ బానిస విదేశాలు ఇచ్చేటువంటి యొక్క ముష్టి డబ్బుల కోసం ఆశపడి వాళ్ళు ఎక్కడ ఏమైనా అంటారేమో అనేటువంటి భయంతో కాంగ్రెస్, ఇందిరా ఉక్కు మనిషి అన్నారు కదా, ఆమె ఉక్కు మనిషి కాదు తుక్కు మనిషి అని చెప్పుకోవాలి. వాళ్ళకి భయపడి ఆ రోజుల్లో ఈ యొక్క పోఖ్రాన్ అణుబాంబు యొక్క శక్తిని ప్రదర్శించలేకపోయారు. వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ మహానుభావుడు శ్రీ అబ్దుల్ కలాం గారిని పిలిచి దాన్ని తయారు చేయమని కేవలం యాభై మూడు రోజుల లోపల, ఎందుకంటే అప్పటికే మొత్తం మన దగ్గర టెక్నాలజీ ఉంది కాబట్టి యాభై మూడు రోజుల లోపలనే పోఖ్రాన్లో అమెరికా లాంటి డేగ కన్నులు కానీ రష్యా కానీ ఇంకెవరి యొక్క కళ్లకు కనపడకుండా పోఖ్రాన్ అణుశక్తిని నిర్మించిండేటువంటి ఘనత మనకు దక్కుతుంది. చాలా మందికి అర్థం కాదు ఇది. అణుశక్తి ఉంటే ఏమవుతుంది, ఒక బాంబు తయారు చేస్తే ఏమవుతుందా అంటే, దాని కారణంగానే ఆ రోజు వాజ్పేయి గారు ఒకటే మాట చెప్పారు, ఈ రోజు నేను అణుశక్తి దేశంగా ఈ దేశాన్ని తయారు చేసిన తర్వాత లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ దేశానికి వస్తాయి. అప్పుడు దాదాపుగా బ్యాంకుల్లో ఏదైనా అప్పు తీసుకుంటే దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై శాతం దాకా వడ్డీ ఉండేటువంటిది, అది తగ్గుతుంది, అది తగ్గి కేవలం ఐదారు శాతానికి కూడా వస్తుంది ఆ మహానుభావుడు చెప్పినప్పుడు మేము కూడా ఆశ్చర్యపోయాం. కానీ అది వాస్తవంగా జరిగింది. గృహ గృహ రుణాలు దాదాపు ఏడు శాతానికి వచ్చేసాయి, వ్యాపార రుణాలు దాదాపుగా ఏడు నుంచి ఇరవై శాతానికి వచ్చేసిందే కారణంగానే లక్షల కోట్ల రూపాయల విదేశీ పెట్టుబడులు భారతదేశానికి రావడం, అక్కడి నుంచి అభివృద్ధి అనేటువంటిది ముందుకు వెళ్తూ వచ్చింది. దురదృష్టవశాత్తు మధ్యలో కాంగ్రెస్ రావడం కారణంగా కేవలం ఏడు సీట్లు తగ్గిన కారణంగా కాంగ్రెస్ అధికారంలోకి రావడం, పది సంవత్సరాల పాటు అనేక రకాలైన కుంభకోణాలు వాళ్ళు చేసి ప్రపంచంలోనే చీ అనిపించుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీని. పరుగులు పెట్టించడం మన కళ్ళ ముందర చూస్తూ ఉన్నాం. ఎక్కడో అవసరం లేదు, మన కదిరి, అనంతపురం, మనం ధర్మవరం, మన రాయలసీమ ప్రాంతంలో వెళ్తున్నటువంటి అనేక జాతీయ రహదారులు చూస్తే మనకు అర్థమవుతుంది. పూర్వకాలంలో యాక్సిడెంట్లో ఎంతో మంది డ్రైవర్లు, అనేక రకాల కుటుంబాలు జీవితం చిన్నాభిన్నమయ్యేది. ఈ రోజు చాలా తగ్గిపోయింది. అంతేకాకుండా ప్రయాణ దూరం తగ్గడం, రైతులతో పండించిండే పంటని దగ్గరలో ఉన్నటువంటి యొక్క నగరాలకు వాళ్ళు తీసుకుని పోవడం, వాళ్ళకి ఎక్కువగా మార్కెట్ రేట్లు లబ్ధి కావడం, ఇవన్నీ కూడా జరిగిండేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దానికి కొనసాగింపుగా మోడీ గారు రైతులకు నేరుగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మోడీ గారి స్కీమ్ అని పేరు పెట్టుకోలే. కాంగ్రెస్ పార్టీ తన జీవితం అంతా కూడా నెహ్రూ, ఇందిరాగాంధీ వాళ్ళ యొక్క ఇంకెవరెవరు పేర్లు పెట్టుకున్నారో పెట్టుకున్నారు, కానీ దేశం యొక్క పేర్లు పెట్టుకోలే. కిసాన్ సమ్మాన్ నిధి, రైతులకు గౌరవం ఇచ్చే నిధి అనేటువంటి యొక్క పేరుతో, రైతు యొక్క గౌరవం నిధి అనేటువంటి పేరుతో ఇప్పటికే దాదాపుగా ఐదు లక్షల కోట్ల రూపాయలకు పైగా నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి ట్రాన్స్ఫర్ చేసినారు. ఇంకా వాటి కొనసాగింపుగా యూరియా వీటన్నిటి మీద సబ్సిడీ ఇప్పటికే దాదాపుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయల దాకా ఈ పదకొండు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే నదీ జలాలకు సంబంధించి వాళ్ళు ఒక ప్రతిపాదన పంపిస్తే వాటన్నిటినీ పూర్తి చేయడం జరుగుతోంది. మన ఆంధ్రప్రదేశ్ వరకు పోలవరంకి వంద శాతం నిధులు కూడా కేంద్ర ప్రభుత్వమే సమకూరుస్తోంది. అనేక రకాలుగా సెజ్జులు ఏర్పాటు చేస్తోంది. ఇప్పటికి మనం దీనికి ప్రాక్టికల్గా సింపుల్ ఉదాహరణ చూడాల్సి వస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ హయాంలో, మన్మోహన్ సింగ్ గొప్ప వ్యక్తి అనుకునే హయాంలో పదకొండు నుంచి పదమూడు లక్షల కోట్లు మాత్రమే ఈ దేశ బడ్జెట్. అప్పుడు ఉన్న పన్నులు ఎన్ని ఉన్నాయో దానికన్నా తక్కువ శాతం పన్నులు ఇప్పుడు ఉన్నప్పటికీ ఈ రోజు మన దేశ బడ్జెట్ యాభై రెండు లక్షల కోట్లు. అందుకే కాంగ్రెస్ వాళ్ళకు, కమ్యూనిస్టులకు చెప్తాను, మీకు లెక్కలు రాకుండా అంటే మీ పిల్లలతో నేర్చుకోండి. పదమూడు ఒకట్ల పదమూడు, పదమూడు రెండుల ఇరవై ఆరు, పదమూడు మూడు ముప్పై తొమ్మిది, పదమూడు వందల యాభై రెండు, యాభై రెండు లక్షల కోట్లు చేసామయ్యా ఈ దేశంలో బడ్జెట్ అని చెప్పేసి మీ పిల్లల్ని అడిగి నేర్చుకోండి, పదమూడు ఎక్కాలు అని చెప్పేసి మనం చెప్తున్నాం. ఇటువంటి అభివృద్ధి చేశారు కాబట్టి ఆ మహానుభావుని యొక్క విగ్రహాలని ఏర్పాటు చేయాలని మేము ప్రతిపాదించినప్పుడు అన్ని పార్టీల వాళ్ళు, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి యొక్క మేధావులు, మంచి వాళ్ళు అందరూ కూడా స్వాగతిస్తున్నారు. పదకొండవ తేదీ ఈ యాత్ర ప్రారంభమై ధర్మవరం నుంచి అనేక ప్రాంతాల్లో మొత్తం జిల్లాల్లో ఉండేటువంటి దాంట్లో ఇరవై ఐదో తేదీ వరకు ఈ యాత్ర సాగుతుంది. అనేక మంది నాయకులు పాల్గొంటారు. రేపు కదిరిలో లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ప్రాంగణంలో ఆ యాత్రకు సంబంధించిన బస్సులకి పూజ చేసి ఇక్కడి నుంచి మనం వెళ్ళేటువంటి యొక్క సాంప్రదాయాన్ని మనం తీసుకున్నాం. లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆఫీస్.